దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆనందించుడి, ఆరాధించుడి. ఈ యొక్క మాసమంతా కూడా అందరికీ సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా గడుపుతూ ఉంటాము. మన దేవుడు పుట్టిన దినము అని చెప్పేసి అని, మన పండగ దినము అని చెప్పేసి అని బట్టలు కొనుక్కోవడము, ఇల్లును శుద్ధి చేయడము, ఎన్నో విధాలుగా మనము ఆనందంగా ఉంటాము. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అసలైన ఆనందము ఏంటిదంటే నీవు ఆయనని ఆరాధించడమే నీకు నీ కుటుంబానికి అసలైన ఆనందము. దేవుని బిడ్డలారా, మీరు ఎన్ని కొనుక్కున్నా, ఎంత ఏది శుద్ధి చేసినా కూడా అది ఆయనకి ఆనందం అనిపించదు. కానీ మీకును ఆయనకి ఆనందం అనిపించేది ఏంటిదంటే ఆయనను మీరు ఆరాధించినప్పుడు, ఆయనను మీరు ఆనందంగా స్తుతించినప్పుడు, గణపరిచినప్పుడు మీ యందు ఆయన ఆనందించేవాడిగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరో వచనములో కూడా మరియా అంటున్నటువంటి మాట, నా ప్రాణము ప్రభువును గణపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఎంత చక్కని మాట మరియా అంటుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఈరోజు నీ రక్షకుడైనటువంటి నీ దేవుని యందు నీవు నీ కుటుంబము ఆనందించేవారిగా ఉండాలి. అదేవిధంగా జెకర్యా అంటున్నటువంటి మాట, ప్రభువైన ఇశ్రాయేలుల దేవుడు స్తుతింపబడునుగాక. ఏమండి, ప్రభు అయినటువంటి ఇశ్రాయేలీయులైన దేవుడంట స్తుతింపబడునుగాక అంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన దేవుణ్ణి స్తుతింపబడునుగాక అంటూ ఉన్నాడు? మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దేవుడు నీకు రక్షణ కలుగజేసినందుకు నీవు ఆయనని స్తుతించాలి, ఆరాధించాలి. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తుంది అని చెప్పేసి అని మరియా అంటుంది. జెకర్యా దేవుడు స్తుతింపబడునుగాక, నా శత్రువుల నుండి నన్ను ద్వేషించు వారి చేతుల నుండి కూడా ఆయన నన్ను రక్షించి ఉన్నాడు, రక్షణ కలగజేసి ఉన్నాడు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఆయన ఒక చక్కని మాట్లాడుతూ ఉన్నాడండి. మనము శత్రువుల చేతుల నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. దేవుడు మన నిమిత్తమై ఎందుకు ఈ భూమి మీద జన్మించి ఉన్నాడు అంటే ప్రతి విషయములో నుండి కూడా ఆయనను విడిపించుటకు, కాపాడుటకు, ఆశీర్వదించుటకు, మంచి స్థితిని నీకు ఇవ్వడానికి, తృప్తికరమైన స్థితిని, అదేవిధంగా లోక పాపములను దేవుని బిడ్డలారా, నీవు భరిస్తున్న నీ పాపము, నువ్వు చేసిన నీ పాపము నుండి నీకు విడుదలనివ్వడానికి, నిన్ను రక్షించడానికి, ఆయన ఉన్నటువంటి స్థానమును నీకు ఇవ్వడానికి ఆయన మనుష్య కుమారుడిగా వచ్చి ఉన్నాడు. అందుకు ఆయనను మనము స్తుతించాలి. అందుకు ఆయనను మనము ఆనందముతో స్తుతించి ఆరాధించేవారిగా ఉండాలి. వాక్యం సెలవిస్తా ఉంది కదా. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదుము. అనగా పెదవులతో, పూర్ణాత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మనము ఆయనని ఆనందముగా ఆరాధించేవారిగా ఉండాలి, స్తుతించేవారిగా ఉండాలి, మహిమపరిచేవారిగా ఉండాలి, ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము ఆ రీతిగా ఉంటామో దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో గొప్ప మేలు చేయబోతూ ఉన్నాడు. ఈరోజు నీవు నీ కుటుంబము అంతా కలిసి ఆనందముతో ఆయనను ఆరాధించడానికి మందిరానికి వెళ్ళినట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనములో, భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిత్తును, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధించుటకు ఆనందముగా గంతులు వేసుకుంటూ ఆయన యొద్దకు వెళ్ళండి. దూతలు ఆయనను ఆరాధిస్తూ ఉన్నాయి. జెకర్యా దేవుని స్తుతిస్తున్నాడు. తల్లి అయినటువంటి మరియ కూడా దేవుని యందు ఆనందిస్తుంది. ఈరోజు నీవు నీ కుటుంబము కూడా ఆనందిస్తూ దేవుని సన్నిధానానికి వెళ్ళి ఆయనను ఘనపరిచి స్తుతించి ఆరాధించినట్లయితే ఈ దినము నీకు ఇచ్చిన వాగ్దానమును నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన నెరవేర్చి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.